omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి ఒక్కసారి నీ బాబాని తలుచుకుంటూ ఈ దీపాన్ని తాకమ్మా, వెంటనే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను, ఒక్కసారి తాకు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది ఒక్కసారి ఈ దీపాన్ని తాకి విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను, అవమానాలను తలుచుకొని బాధపడకమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డా, నువ్వు కోరింది స్వయంగా నేనే నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నువ్వు నా మీద నమ్మకంతో ఈ దీపాన్ని తాకావు కదా, ఇక నీ జీవితాన్ని అద్భుతంగా మార్చే బాధ్యత నాది. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఒక్కొక్కసారి నా మీద నమ్మకంతో ఓపికతో ఎదురు చూసావు కదా. నన్ను నమ్మి ఈ దీపాన్ని తాకిన నీకు అంతా మంచే జరగబోతుంది. ఇక జరగని వాటిని తలుచుకొని దిగులు పడకమ్మా. అంతా అయిపోయింది, అన్నీ పోగొట్టుకున్నాను అని అనుకోకు. నువ్వు పోగొట్టుకుంది ఏదో ఒక రూపంలో నీకు తిరిగి వచ్చేలా చేస్తాను. ఏదైతే నువ్వు జరగాలి అని అనుకుంటున్నావో అది తప్పకుండా జరిపించి తీరుతాను. ఇక నీ బాధ్యత అంతా నాది. నీ భారాన్ని నాకు అప్పగించు, అంతా నేను చూసుకుంటానమ్మా. ఈ క్షణం వరకు చేదుగా ఉన్న నీ జీవితాన్ని తీయగా మార్చే బాధ్యత నాది. నేను నీతో ఉన్నంత వరకు నీ దిగులు అనవసరం. నీ దిగులు అంతా విడిచిపెట్టు. నీ ఆర్థిక ఇబ్బందుల వలన నువ్వు పడే కష్టాలన్నీ నాకు తెలుసమ్మా. నీకు కావలసినవి ఎవరి చేతనైనా ఏ రూపంలోనైనా నీకు చేరవేస్తాను, లేదా స్వయంగా నేనే నీ దగ్గరకు వస్తాను. నీ సాయి తండ్రి రాక కోసం నమ్మకంతో ఎదురు చూడమ్మా. ఇక నువ్వు ఎవరి దగ్గర ఎదురు చూడకుండా, ఎవరి దగ్గర చేయి చాచకుండా ఉండేందుకు నేను నీ దగ్గరికి వస్తాను. నువ్వు ప్రేమించిన బంధం దూరమైందని బాధపడకు. వారే నిన్ను దూరం చేసుకుని దురదృష్టవంతులయ్యారు. నీ ప్రేమ, అభిమానం వారు అందుకోలేకపోతున్నారని అర్థం చేసుకో. అందుకోవడానికి వారికి అసలు అదృష్టం ఉండాలి కదా. నీ అభిమానం, ప్రేమ వారికి తెలిసేలా, వారు నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను తల్లి. ఎందుకంటే వారంటే నా బిడ్డకు ఎంతో ఇష్టం. దిగులు పడకమ్మా. నువ్వు కోరిన బంధం నీ దగ్గరకు చేర్చి నీకు ఆనందాన్నిస్తాను. నన్ను కాదని నీకు ఎవ్వరూ చెడు చేయలేరు. నేను అస్సలు చేయనివ్వను. నువ్వు నీ కన్నీటికి తీర్పు కోసం ఎదురు చూస్తున్నావు కదా, బాధపడకు. నీ కన్నీటిని ఆనంద కన్నీరు చేస్తాను. నీకు ఎవరు చెడు తలపెట్టినా వారికి నేను బుద్ధి చెప్తాను. నీకైనది అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా.
ఇప్పటి వరకు నువ్వు పెట్టిన కన్నీటిని మరిచేలా ఒక అద్భుతాన్ని నీకు అందిస్తాను. దానికైన పనులన్నీ నేను ఆరంభించేశానులే. ఇక ధైర్యం, మనోబలం ఉన్నవారికి కష్టాలు ఎక్కువే ఉంటాయి తల్లి. ఎందుకంటే వారికి భగవంతుడు ఎన్నో పరీక్షలు పెడతాడు. అవి తట్టుకునే శక్తి వారికి ఉంటుంది కాబట్టే నీకు అన్ని కష్టాలు ఇప్పుడు. అందుకే తల్లి, నీకు ఇప్పుడు ఇన్ని కష్టాలు అనుభవించబోతున్నావు. అయినా నా బిడ్డ ఎంతో ధైర్యవంతురాలు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని దాటగలిగే శక్తి నీకు ఉంది. ఆ కష్టాలను దాటి వస్తే ఇక నీకు అంతా ఆనందమేనమ్మా. కాబట్టి దేనికి కృంగిపోకు, ధైర్యంగా ఉండు బిడ్డ. నేను నీతోనే ఉంటూ నిన్ను నడిపిస్తాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ saimaatalu గుర్తుంచుకో, ఇక అంతా మంచే జరుగుతుంది. ఒక్కసారి నీ చుట్టూ ఉన్నవారిని కూడా గమనిస్తూ ఉండమ్మా. నీకు కొన్ని సూచనలు, సందేశాలు పంపుతూ ఉంటాను. ఈ రాత్రికి నీ కలలోకొచ్చి ఒక మంచి సందేశాన్ని నీకు ఇస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.